స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పల్టెస్ట్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు నల్లమొద్దు వేణుగోపాల్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 16,000 రూపాయల మొత్తాన్ని కందిప సుబ్బారావు గారి జ్ఞాపకార్థం శేషయ్య గారు, తిమ్మాపురం వారు వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదాలు. లా అండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ బూర్ల రామాంజనేయులు గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పమ్మిడి రవీందర్ చౌదరి గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు గిఫ్ట్ బహుకరిస్తున్నారు. బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ తరఫున జ్ఞాపిక గిఫ్ట్ బహుకరిస్తున్నారు.
ఏంది?
ఆ గిఫ్ట్ మన గౌరవ శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు గారు మరియు పెద్దల చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది.
మూడు చేయమంటే దయ కూడా ఉపయోగించేవాడు. అంతేనా? ఉంటావా? కంటిన్యూషన్ ఉంటావా?
చిన్నగా వస్తాడులే, కొంచెం పోతాడులే, ఏం కాదు.
సురేష్ గారు కొంచెం
ఎద్దు కనపడేట.
ఆ పక్క నుంచోండి బ్రదర్, నువ్వు కొంచెం వెనక జరుగు, వెనక జరుగు.
అన్నా కొద్దిగా అటు నుంచు అన్నా. అన్నా కొద్దిగా అటు తిరిగి నుంచు.
అటు తిరిగి నించో, అటు తిరిగి నించో.
అటు తిరిగి అన్న నుంచో నుంచు.
సార్ ఒకసారి పైకి చూడండి.
మధ్యలో ఉండాలి.
ఓకే.
ఉన్నాయి. అటువైపు లైన్ రెఫరీ గారు చూసుకోవాలి స్టార్టింగ్ పాయింట్ లో.
అటు నుంచో ముందుకు మామ.
అడ్డం లేవాలి, తొందరగా లేవాలి వాసు గారు.